ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు,
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
మే నెలలో సింహరాశి వారికి ఈ నెలంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? రాహు, కేతు, గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరుగుతుంది. సింహరాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
సింహరాశి అనగానే వీళ్ళు ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారంటే, వీళ్ళు ఏది ఓపెన్గా చెప్పకూడదు, చెబితే ఏది జరగదు, చెప్పకుండా వీళ్ళు ఉండలేరు. అంటే ముఖ్యమైన విషయాలు ఏది చెప్పినా జరగదు వీళ్ళకు. అంటే ఈ గోచార ఫలితాలకు సంబంధం లేకుండా చెప్తున్నా. వీళ్ళు ప్రిస్టేజ్ ఇష్యూ ఎక్కువ ఉంటుంది. వీళ్ళని పొగిడితే చాలు, అదొక్కటే చాలు వీళ్ళకి, ఇంకేం అన్నము ఏమి లేదు. ప్రాణం పోయినా కూడా ప్రాణం కూడా నవ్వుతా ఇచ్చేస్తారు. కాబట్టి పొగుడుతూ నువ్వు గొప్పవాడు, నీకు మించిన వాళ్ళు లేరంటే వాళ్ళు ఏదైనా సరే కీస్ కానీ, పత్రాలు కానీ, ఏటీఎం కార్డు కానీ ఏమైనా ఇచ్చేస్తారు. ఆ పొగడ్తలతోనే వీళ్ళు పూర్తిగా జీవితంలో లాస్ అయిపోతారు. తిరిగి ఇంకొకరిని సహాయం అడగలేరు. మన స్థాయి ఏంది, వాళ్ళ స్థాయి ఏంది, మనమేంది ఒకరిని సహాయం అడిగేది, లేకపోతే లేనట్టుందాము, ఉన్నప్పుడు ఉన్నట్టుందామనేసి వీళ్ళు ఒక డాంబికమైన లేదంటే గొప్ప విషయం, గొప్ప క్వాలిటీ నచ్చినా అలాగా లాస్ అయిపోలే ఎక్కువ. కాబట్టి సింహరాశి వాళ్ళు చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వాళ్ళు. కోపం ఎంతో వేగంగా వస్తుంది, అంతే వేగంగా మళ్ళీ చిన్నపిల్లలాగా తయారైపోతారు. ఈ సింహరాశిలోనే పుట్టిన వాళ్ళు ఎక్కువగా అంతకుముందు జన్మలో కూడా వాళ్ళు ఇప్పుడు ఏ కుటుంబంలో పుట్టి ఆ కుటుంబానికి చెందిన వాళ్ళే పుడతారు. మకా నక్షత్రంతో ఈ రాశి ప్రారంభమవుతుంది. మకా నక్షత్రం అంటే పితృ నక్షత్రం. అంటే పూర్వీకులు మళ్ళీ పుట్టారు ఆ ఇంట్లో అంటే అది మకా నక్షత్రంలో కానీ సింహరాశిలో పుడతారు. వీళ్ళకు జలదానం చాలా ఇంపార్టెంట్, కులదైవ ఆరాధన చాలా ఇంపార్టెంట్. జలదానం అంటే ఏమి? నీటిని దానం చేయడం, అక్కడక్కడ చలవేంద్రాలు పెట్టడము, పక్షులకు నీళ్లు పెట్టడం, మేత పెట్టడము. కులదైవం చాలా ఇంపార్టెంట్. కులదైవం ఎందుకంటే కాలపురుషునికి 5వ స్థానమే సింహము, 5వ స్థానం అంటేనే కులదైవము. వీళ్ళకు మళ్ళీ కాలపురుషునికి 9వ స్థానం ధనస్సు అయింది. ఆ ధనస్సు మళ్ళీ కాలపురుషునికి పితృస్థానం అయింది. అంటే పితృదోషము, కులదైవ శాపము రెండూ ఉంటాయి వీళ్ళకు. కాబట్టి కులదైవారాధన చేసుకోవాలి, పితృఆరాధన కంపల్సరీ చేసుకోవాల్సిందే. సూర్య నమస్కారాలు కంపల్సరీ, నీటి దానం కంపల్సరీ. ఏది కూడా ఓపెన్గా చెప్పకూడదు. ఇలా చేసుకోగలిగితే గోచారాలకు సంబంధం లేకుండా సింహరాశి వాళ్ళు ఒక కట్టుదిట్టమైన స్థితికి రాగలరు. కానీ గొప్ప మనస్తత్వం, ఏమైనా చేసేస్తారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఈ మే నెలలో జన్మలో కేతు వస్తున్నాడు, సప్తమంలోకి రాహు వస్తున్నాడు, ఆల్రెడీ అష్టమంలోకి శని వెళ్ళాడు. వీళ్ళకు అనుకూలిస్తూ ఉన్నటువంటి ఒకే ఒక గ్రహం గురుగ్రహం మాత్రమే, వ్యతిరేకంగానే ఉన్నాయి.
మిగతా అన్ని వ్యతిరేకంగా ఉన్నాయి.
లాభస్థానంలోకి ఆయన వచ్చాడు, అది శ్రీరామ రక్షగా చెప్పచ్చు.
ఎండకో చెప్పులు, వానకో గొడుగులాగా ఆయన లాభస్థానంలో కూర్చున్నాడు. కాబట్టి ఈ వ్యతిరేక స్థితులన్నీ ఆయన సమన్వయం చేస్తాడు. లగ్నంలోకి అంటే రాశిలోకి కేతు రావడంతో హెయిర్ ఫాలింగ్, హెడ్ఏక్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పులు ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏది నాకు వద్దు, లేకపోతే పోతుంది, ఉండేదే చాలు అనేటువంటి విరక్తి, వైరాగ్యభావం అధికంగా కలుగుతుంది జన్మలో కేతు రావడం వల్ల. కేతు అంటే ఏది నాకు వద్దనే గ్రహమే, సర్వసంగ పరిత్యాగం చేసేటువంటి గ్రహం జన్మలోకి వచ్చింది. కాబట్టి వీళ్ళకి అటువంటి భావాలు ఎక్కువ పెరుగుతాయి,
అంటే ప్రతి దాని మీద ఇంట్రెస్ట్ పోవడం, ఏం వెళ్తాంలే, ఏం చేస్తాంలే, జీవితం మీద విరక్తి అని చెప్పుకోవచ్చు.
ఇంట్రెస్ట్ పోతుంది. అవును, విరక్తి వైరాగ్యం ఎక్కువగా వస్తాయి. వీళ్ళ ముఖకళ కూడా సుతారంగా ఉండడం పోయి కొంచెం వైరాగ్యంగా తయారవుతుంది. జన్మలోకి కేతు వస్తుంది కదా, అందువల్ల. కాబట్టి లాభస్థానంలో ఉన్న గురుగ్రహము వీటన్నింటినీ ఎదుర్కొని వీళ్ళకు శుభఫలితం అయితే ఖచ్చితంగా ఇస్తాడు. రాబోయే సంవత్సర కాలం పాటు వీళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు మారుతున్న గ్రహస్థితి ప్రకారం. కాబట్టి సింహరాశి వాళ్ళకి సప్తమంలో రాహు. సప్తమంలో రాహు అంటే జీవిత భాగస్వామికి అనారోగ్యం చేసేందుకు అవకాశం ఉంది. ఎవరికైనా జీవిత భాగస్వామికి ఆయుర్దాయ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఇతరత్ర సంతోషాల విషయంలో ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే సింహరాశికి ప్రధాన శత్రువు శని తర్వాత రాహువే. రాహువే రవిగ్రహాన్ని గ్రహణ రూపంలో బాధ పెడతాడు. నేరుగా రాశిని చూస్తున్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వడు రాహు. సింహరాశి అంటేనే ఎగిరి పడతాడు. సింహరాశిలో రాశాధిపతినే దొరికినప్పుడంతా ఇబ్బంది పెడతాడు. ఇప్పుడు ఈ రాశిని ఇబ్బంది పెట్టడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి ఇబ్బంది కూడా పెడతాడు. కాబట్టి ఎక్కడున్నాడు? జీవిత భాగస్వామి అనేటువంటి స్థానంలో ఉన్నాడు. కాబట్టి భార్యతో వీళ్ళు అనురాగంగా ఆమె మాట వీళ్ళు వింటూ వెళ్ళడం కొంచెం బెటరు. ఏమాత్రం వినకపోయినా నమస్తే అంటారు.
గొడవలు అయ్యే ఛాన్స్.
ఎందుకంటే రాహువు ఆ విధంగా చేస్తాడు. కాబట్టి వీళ్ళు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అష్టమంలో శనేశ్వరుడు ఉన్నాడు. అష్టమ శని ఆయుష్ స్థానంలో, అందున మీనంలో వ్యయ స్థానంలో నైసర్గికంగా వ్యయము, ఈయన పోయి మళ్ళీ ఈ రాశికి అష్టమం. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే హాస్పిటల్. అష్టమ స్థానం అంటే హాస్పిటల్, ఆకస్మిక స్థానం కదా. హాస్పిటల్కి, అందున గవర్నమెంట్ హాస్పిటల్కి, అదేవిధంగా శ్మశానానికి, అంటే మీనరాశి శ్మశానాన్ని సూచిస్తుంది, అష్టమ స్థానం హాస్పిటల్ని సూచిస్తుంది. Floor cleaners, toilet cleaners, mop sticks, చీపుర్లు లాంటివి ఇవ్వడం మంచిది హాస్పిటల్కి, ఆలయాలకు. ఆలయ శుభ్రతకు, హాస్పిటల్ శుభ్రతకు వీళ్ళు ఆ టూల్స్ తీసిస్తే అష్టమ శని ప్రభావం ఉండదు.
ఓకే
అదేవిధంగా వీధులు ఊడ్చే వాళ్ళకు, మున్సిపల్ కార్మికులకు, అదేవిధంగా శ్మశానంలో పనిచేసేటువంటి కార్మికులు, శవాలను కాలుస్తూ డప్పులు కొడుతూ శవ కార్యక్రమాలు చేసినటువంటి కర్మకారం చేసే వాళ్ళకు వీళ్ళు సహాయం చేస్తే మంచిది. శనేశ్వరుడు అష్టమంలో ఉన్నంత వరకు వీళ్ళు చేయాల్సిందే.
ఓకే,
ఎందుకంటే శనేశ్వరుడు కర్మకార గ్రహం. అదేవిధంగా బార్బర్స్ వాళ్ళు వస్తున్న ప్రతి ఒక్కరికి క్షవరం, ఆ కేసు ఖండనంతా చేస్తారు కాబట్టి వాళ్లకు ఆ షేవింగ్ బ్లేడ్సు, ఒక దువ్వెన, ఒక షేవింగ్ క్రీము, చక్కగా ఒక బిస్కెట్ ప్యాకెట్, ఓ వాటర్ బాటిల్, ఒక కిట్లాగా చేసి ఎంతమందికి ఇవ్వగలిగితే అంత మంచిది. వాళ్ళు ఒక కట్ట బ్లేడ్ అంటే ఒక 10 ఉంటాయి ఆ ప్యాకెట్లో, ఓ 20 మందికి షేవింగ్ చేసేస్తారు, కర్మకారం చేసేస్తారు.
అవును,
ఈ దువ్వెన ఒకటి పెడతాం కదా, ప్రతి ఒక్కరికి దువ్వి రిలాక్స్ చేస్తారు.
కాబట్టి ఆ వాటర్ తాగుతారు, ఆ బిస్కెట్ తింటారు. అంటే ఇక్కడ కర్మకార్యాలు చేసే వాళ్ళకు దాన ధర్మాలు చేయడం అష్టమ శని పనిచేయడు. ఇవంతా తక్కువ ఖర్చులే వీళ్ళకి, చాలా ప్రధానం ఈ పరిహారాలు. కాబట్టి ఈ వీధులు వచ్చే వాళ్ళకు చక్కగా బిర్యానీ, పలావ్, ఎందుకంటే రాహువు ఆ పలావ్ ఆ బిర్యానీకి రాహువే కారకుడు. మామూలు రైస్ కన్నా బిర్యానీ అంటే అందరూ ఇష్టపడతారు. రాహు తల ఉండేది. హోటల్ ఫీల్డ్ ప్రత్యేకమైనటువంటి ఈ నూడిల్స్ ఫుడ్, కొత్త కొత్త రకాల టేస్ట్లు వస్తున్న ఫుడ్ అంతా రాహువే. వీధులు ఊడ్చే వాళ్ళకి ఇవ్వడం వల్ల రాహు యొక్క వ్యతిరేకత పోతుంది. చక్కగా భార్యకి వారానికి బిర్యానీ తీసేయచ్చు. ఏడో స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి భార్య స్థానంలో భార్య అనుకూలంగా మారుతుంది. ఆమె ఏమి ఇష్టంగా తింటుందో ఆ ఫుడ్ తీసుకోవడం బెటరు.
ఓకే.
ఎందుకంటే ఇంకా రాహువును మనం మస్కా కొట్టాల్సిందే. సింహరాశి వల్ల ప్రెస్టేజ్ ఎక్కువ. తక్కువ భార్యతో గొడవలు వచ్చి ఇంట్లో ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు చూస్తున్న అవసరమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. తట్టుకోలేరు వీళ్ళు. అవమానం వస్తుంది అనుకుంటే తట్టుకోలేరు వీళ్ళు. ప్రాణం కన్నా ఎక్కువగా పరువుకి విలువనిచ్చేటువంటి రాశి వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు భార్య స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి అవమానం చేసేందుకు అవకాశం ఎక్కువ. కాబట్టి జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములు కూడా ఏమార్చేందుకు అవకాశం ఉంది.
చాలా వరకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మనం స్టార్టింగ్లో గురుగ్రహం అనుకూలంగా ఉందని చెప్పి మాట్లాడుకున్నాం. మరి అనుకూలత వల్ల వీళ్ళకి పాజిటివ్స్ అంటే ఏం జరగచ్చు గురుగారు?
అంటే గురువు జ్ఞానకారకుడు కాబట్టి వీళ్ళు ఏది ఎట్లా చేంజ్ చేసుకోవాలనేసి జ్ఞానంగా ఆలోచించుకుని ఎదుర్కొంటారని అర్థం. ఆ జ్ఞానాన్ని గురువు ఇస్తాడు. లాభంలో ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కటి లాభకరంగా మారాలంటే ఏం చేయాలో గురువు ఆ స్థితిని ఇస్తాడు. ఇప్పుడు మన ఛానల్ ద్వారా చూసుకున్న వాళ్ళు ఓహో కరెక్ట్, ఇది ఇలా చేసుకుంటే సరిపోలేదా, ఏముంది అని ఆలోచించుకోగలిగారంటే చాలు. ఇవన్నీ ఖచ్చితంగా ఫలితాలు ఇస్తాయి. మేము ఎంతోమంది చెప్పి ఫలితాలు ఆచరించి ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే జన్మజాతకరీత్యా కూడా సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకు మేము ఈ ఫలితాలు చెప్తాము.
అవును
రాశులకు వచ్చినా కానీ అవే గ్రహాలు, అదే రాశులు.
అవును.
కాబట్టి ఇవి చేసుకోవడం చాలా ఉత్తమం. ఇవి చేస్తే మాత్రం వీళ్ళకి సమస్య లేదని చెప్పచ్చు.
మరి శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు ఈ రాశి వాళ్ళకి?
శుభకార్యాలు అయితే మాత్రం వీళ్ళు ప్రయత్నించకపోయినా కూడా కొన్ని అవుతాయి. ఎందుకంటే గురువు లాభంలో ఉన్నాడు కదా, శుభగ్రహము. ఆ లాభం అనేది ఆయన ఇస్తాడు. ఎందుకంటే దాని ద్వారా డబ్బులు ఖర్చు అవుతుంది. ఎందుకంటే మిగిలిన గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి గురువు ధనకారకు లాభంలో ఉన్నాడు కాబట్టి ఉన్న డబ్బు వీళ్ళు శుభకార్యాలు ఇచ్చే ఖర్చు పెట్టేసి కొంచెం జీరో బ్యాలెన్స్ తగ్గుతుంది చేతిలో. శుభకార్యాలు జరుగుతాయి, ఇబ్బంది ఏం లేదు, ఏదైనా జరుగుతుంది. గృహం కానీ, వాహనం కానీ, వివాహం కానీ, ఇంకా సీమంతం కానీ, నామకరణాలు కానీ రకరకాలుగా అన్నీ జరుగుతాయి. ఏది వెనకాడరు.
విద్యార్థులకు వ్యాపారస్తులకు ఏదన్నా సూచన ఉందా?
విద్యార్థులకు వ్యాపారస్తులు తీసుకుంటే దశమ కేంద్రమైనటువంటి వృషభ రాశికి సంబంధించి శుక్రగ్రహం వీళ్ళకు విశేష ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు ప్రధాన గ్రహాలే ప్రామాణికంగా తీసుకుంటున్నాం కాబట్టి విద్యార్థులు బాగానే ఉంటుంది. గురువు జ్ఞానకారకుడు ప్లస్ పంచమాధిపతి కూడా సింహరాశికి ధనస్సు, దానికి సంబంధించిన గ్రహం లాభంలో ఉంది కాబట్టి విద్యార్థులు బాగానే ఉంటుంది.
ఓకే. ప్రజెంట్ గ్రహస్థితి బట్టి గురుగారు వీళ్ళు మరి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు?
పరిహారాలు నేను ఇంతకుముందే చెప్పాను. శ్మశానాలు, దేవాలయాలు, అదేవిధంగా వీధులు ఊడ్చేటువంటి మున్సిపల్ కార్మికులు, బార్బర్ షాప్స్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా కర్మకార్యాలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ గొప్పవారుగా భావించి వాళ్లకు వాళ్ళ యొక్క వృత్తులకు సంబంధించి ఏదైనా సరే సహాయం చేస్తూ వస్తే అది అద్భుతమైన పరిహారం. ఖచ్చితంగా మాత్రం మంచి ఫలితాలు చూడొచ్చు వీళ్ళు.
మే నెలలో సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.